Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఇక్కడ మాకు ఉడిపి అనేటటువంటిది ఒక ఆ, అన్నదాతలా కనిపించింది. ఎందుకంటే ఇది ఒక్కటే వెజ్ ఫుడ్ అండి, వెజ్ హోటల్ ఉన్న ఫుడ్. సో నా కోసం మేము ఎక్కువగా దీంట్లోనే తీసుకున్నాము. ఒక త్రీ ఫోర్ టైమ్స్ లంచ్ కానీ డిన్నర్ కానీ దీంట్లోనే చేసామన్నమాట. పర్లేదు, బాగానే ఉంది. మనకి కొంచెం లింక్ అయినటువంటి ఫుడ్ అయితే ఉందన్నమాట. సో ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అది నెక్స్ట్ డే మార్నింగ్ చేసేసుకొని మేము ఇడ్లీ, మనకి పూరి అన్నీ కూడా దొరుకుతున్నాయి. ఒక స్పెషల్ కూర్గ్ బన్స్ అని దొరుకుతాయి. అవి వచ్చేసి మనకి మైదా పిండితో చేస్తారు, పూరీలాగే పొంగుతాయి, కొంచెం స్వీట్గాను చప్పగా ఉంటాయి. దానికి మళ్ళీ వాళ్ళు కూర లాంటిది ఇస్తారనమాట, మన ఆలు మసాలా కూర టైప్ ఇస్తారు. అదొకటి స్పెషల్. కూర్గుకు వచ్చినప్పుడు ట్రై చేయండి కూర్గ్ బన్స్ అనేటటువంటిది. పర్వాలేదు, ఒకసారి తినొచ్చు అన్నమాట. దాని తర్వాత ఇక్కడ మేము పక్కనే మసాలా సామాన్లు అది షాప్ ఉంటే ఏ, తీసుకుందామని వచ్చాము. సో రేట్ చెప్తున్నాను కదా, బేసిక్గా వీళ్ళకి దొరికే రేటే ఎంతో, లేకపోతే ఆ, బయట కూడా అంతే అమ్ముతున్నారని అంతే అమ్ముతున్నారో తెలియదు. కానీ నాకు ప్రైజింగ్ పరంగా అయితే ఇక్కడ పండినందుకు ఇక్కడ అంత చవకగా అయితే ఏమీ దొరకలేదండి. ఇది కూర్గ్ గ్రీన్స్ అనేసి షాప్ పేరు. మనకి అలోవెరా జెల్స్, పర్ఫ్యూమ్, మొత్తం లేడీస్కి కావాల్సినటువంటి ఆయుర్వేదిక్ హనీ, బ్యూటీకి సంబంధించినటువంటి క్రీమ్స్, పెయిన్ ఆయిల్స్, తర్వాత అన్ని రకాల మసాలా ఐటమ్స్ ఉన్నాయి. సో అవన్నీ కూడా నేను మీకు ఓవర్ ఓవరాల్ వ్యూ ఆఫ్ లుక్ ఇచ్చేస్తున్నాను. కాఫీ పొడి, టీ పొడి, ఫేస్ ప్యాక్స్, మనకి కాఫీ పే ఫేస్ ప్యాక్, పికిల్స్ చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. బస్తాలు బస్తాలు ఉన్నాయి. అండ్ ఇవన్నీ aloe vera gels with different flavours అంతే మారాయి. సో ఒక్కొక్కటి one nineteen one three forty nine అనుకుంటా, ఒక్కొక్కటి టూ నైంటీ ఫైవ్. సో ఒకసారి చూడండి, మీకు అక్కడ రేట్ కనిపిస్తున్నట్టుంది. వన్ సెవెంటీ ఫైవ్ ఎంతో పడుతుంది ఆ చిన్న బాటిల్. ఇవన్నీ అలోవెరా జెల్స్ అండి, చిన్న చిన్నవి. ఆ, చూపించినంత పెద్దగా కూడా మీకు ఏమి ఉండవు, ఇంకా కొంచెం చిన్నగానే ఉంటాయి. సో దాని తర్వాత మనం ఇక్కడికి వస్తే చూస్తున్నారా, మా మసాలాలు ఇవన్నీ బస్తాలకు బస్తాలు ఉన్నాయి. సో ఇవి వచ్చేసి ఏవి తీసుకున్నా పావు two hundred. Coconut oil and coconut oil తర్వాత ఇవి ట్యూమరిక్ పౌడర్, అది పసుపు ఇవన్నీని. ఇక్కడ వచ్చేసి మనం పాన్లో వేసుకునేటటువంటి మసాలాలు ఇవన్నీని, సోంపు, తర్వాత వక్క పలుకులు, ఇంకా మనకి సో పాన్ ఐటమ్స్కి ఎక్కువగా యూస్ చేస్తారు. దాని తర్వాత డ్రై మసాలాస్, ఇవి పువ్వు, జాపత్రి, ఇంకా ఇవన్నీ అంటారు కదా. సో అవన్నీ ఇక్కడ కొన్ని పౌడర్స్ అవి కూడా ఉన్నాయి. దొరకని వస్తువు అంటూ ఏమీ లేదనే చెప్పాలి, అన్నీ దొరుకుతాయని చెప్పాలి.
కానీ ప్రైజెస్ మాత్రం కొంచెం ఎక్కువే ఉన్నాయి. ఇది ఆమ్లా ఆయిల్ అంట, ఇలా ఉంది. సో ఇది ప్యూర్ ఆమ్లా ఆయిల్ అని చెప్పన్నారు. ఆ బాటిల్ వచ్చేసి ఫైవ్ నైంటీ ఎంతో చెప్పారు నాకు. అండ్ ఇవి ఏర్లతోటి వచ్చేది ఆయిల్ ఒకటి నేను ఇంతకుముందు తీసుకున్నాను, నాకు దానివల్ల పెద్ద ఎఫెక్ట్ ఏం అనిపించలేదు, అందుకని ఈసారి తీసుకోలేదు. ఇది వచ్చేసి మొత్తం అన్నీ పసుపు కారాలు అవి అనుకుంటా. సో అండ్ ఇక్కడ వచ్చేసి మనకి వడియాలు, సోంపాపిడి, దీని తర్వాత ఈ straw dry strawberries, dry berries, dry oranges, ఆంపాపిడి అనేటటువంటిది, కాఫీ, టీ, నువ్వులు, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, మళ్ళీ జీలకర్ర, ఇవాళ షాజీరా, అన్ని రకాలు ఉన్నాయండి. అండ్ కాఫీలోనే దగ్గర దగ్గరగా ఎయిట్ నైన్ వెరైటీస్ ఉన్నాయి. సోంపులో త్రీ వెరైటీస్ ఉన్నాయి, త్రీ ఫోర్ వెరైటీస్ ఉన్నాయి. జీలకర్రలో మూడు వెరైటీలు, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఉన్నాయన్నమాట. సో చూసి తీసుకోవచ్చు, వర్తబులా అనేది కాదా అనేది నాకు కూడా తెలియదు. సో కానీ ఇక్కడ ఉండే ప్రైజెస్ అయితే అంతే, ఏవైనా టూ హండ్రెడ్ అని చెప్పినట్టున్నారు. ఒకసారి ఉండండి. సో ఇవన్నీ తెల్ల నువ్వులు, పక్కన నల్ల నువ్వులు, దాని తర్వాత ఇలాచి, ఇవి మొత్తం అన్ని స్పైస్ స్పైసెసే, అన్ని స్పైసెసే. ఈవెన్ బయట కూడా బస్తాలు బస్తాలు ఉన్నాయి. ఇలాచీలోనే దగ్గర దగ్గరగా ఫైవ్ సిక్స్ టైప్స్ ఉన్నాయి. అందులో ఒక ఇలాచీ అయితే తీయగా ఉందండి. అంటే లోపల మనకి ఏవైతే బ్లాక్ కలర్ పలుకులు ఉంటాయో అవి చాలా స్వీట్గా ఉన్నాయి. సో అదైతే మనకి పావు వచ్చేసి త్రీ నైంటీయో టూ నైంటీయో పడింది. ఇది coconut powder and dry coconut powder అనుకుంటాను. సో మనం ఏ ప్యాకెట్ తీసుకున్నా సరే టూ హండ్రెడ్ వరకు పడుతుంది. అన్నీ కూడా అంతే రేట్స్ ఉన్నాయి. కూర్గు కూర్గు గ్రీన్స్ అని వీళ్ళది ఇన్స్టా పేజ్ కూడా ఉంది. అలాగే వీళ్ళకి కాంటాక్ట్ నెంబర్ అవి కూడా ఉన్నాయి. వాము, జీలకర్ర ఇవన్నీ ఇంకేవేవైతే పండుతాయో అవన్నీ ఇక్కడ మనకి అవైలబుల్లో ఉన్నాయి. సా మెంతులు, జీలకర్ర, మన వంటింట్లో కావాల్సిన మసాలా సామాన్లు అన్నీ ఇక్కడ దొరికేస్తాయి. ఫ్లాక్స్ సీడ్స్ అని, ధనియాలని అన్నీ కూడా ఉంటాయి. సో నేను ఏమేమి తీసుకున్నాను అనేటటువంటిది, ఇది గోందులో కూడా ఏంటో డిఫరెంట్ గోందు అని చెప్పాడు, అది కూడా టూ హండ్రెడ్ ఎంతో చెప్పాడు. నేనైతే ఏం తీసుకోలేదు. ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఆయిల్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ పెయిన్ ఆయిల్స్ అని, హెయిర్ ఆయిల్ అని, యూకలిప్టిక్స్ ఆయిల్ అని, హెయిర్ ఫాల్ ఆయిల్ అని ఏవేవో ఉన్నాయి. ఆ తర్వాత powder, sandalwood powder, normal powder, soaps ఇవన్నీ కూడా మనకి శాండిల్వుడ్ తాలూకా పేస్ట్, ఫేస్ ప్యాక్లు అవన్నీ కూడా ఉన్నాయి. Coffee face pack, coffee scrub, ఇంకా మనకి బ్యూటీకి సంబంధించినవన్నీ కూడా ఈ స్పేస్లో ఉంచారు. అండ్ ఇవి వచ్చేసి ఆయిల్స్, ఇటువైపు ఆయిల్స్, అటువైపు మసాలాస్ అన్నమాట. సో అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇక్కడ ఈ పింక్ కలర్ది కూడా ఎంత ఆయిల్ తెలియదు. ఇక్కడ eucalyptus oil, tea tree oil, tea tree oil, next వచ్చేసి పెయిన్ ఆయిల్ ఇవేవో ఉన్నాయి. నాకు కొన్ని మాత్రమే గుర్తున్నాయి, అందుకని నేను అవి చెప్పేస్తున్నాను. మళ్ళీ ఇవే చిన్నవి మసాలా ప్యాకెట్లు కూడా చిన్న చిన్నవి కూడా ఉన్నాయి. ఈ చిన్న చిన్నవి మేబీ నైంటీ ఆర్ సిక్స్టీ అనుకుంటాను. మెహందీ పౌడరు, తర్వాత ఇంకా షీకాకాయ పౌడరు, మెహందీ, షీకాకాయ అవన్నీ కూడా మనకి దొరుకుతున్నాయి అన్నమాట. బిర్యానీ లీఫ్లో వచ్చేసి అవి packet sixty rupees fifty rupees చెప్పారు. కసూరి మెంతి, డ్రై రోజ్ ఫ్లవర్స్, డ్రై రోజ్ పెటల్స్వి, తర్వాత ఇది పైన వచ్చేసి మనకి దాల్చిన చెక్క పౌడరు, ఇలాగ ప్రతి ఒక్కటి పౌడర్ రూపంలోనే ఉంది. అలాగే మనకి విడిగా కూడా ఉంది. అందులో కూడా మళ్ళీ వెరైటీస్ ఆఫ్ ఉన్నాయన్నమాట. సో కూర్గ్ అంటేనే స్పే ఫేమస్ ఫర్ స్పైసెస్ కదా. సో అక్కడ అన్నీ కూడా ఈ ఈ షాప్లో అన్ని రకాల స్పైసెస్ ఉన్నాయి. నేను ఇక్కడ కొన్ని మిస్ అయిపోయానేమో, నేను అన్నీ తీసుకోలేదన్నమాట. ఇక్కడ ఇంకా ముందు వెళ్ళాక తీసుకుందాంలే ఇంకా ముందు ప్లేసెస్లో అనేసి కొన్ని మిస్ అయిపోయానేమో అనుకున్నాను. బట్ నాకు కావాల్సినవన్నీ కూడా నేను ఫైనల్గా అయితే తీసుకున్నాను. అవి ఎంత పడ్డాయి ఏంటి అనేటటువంటివి ఆ లాస్ట్ వీడియోలో షేర్ చేస్తాను నేను. అండ్ ఇవన్నీ ఫ్లాక్స్ సీడ్స్, ఇవన్నీ సన్ఫ్లవర్ సీడ్స్, ఇవిని ఇంకా ఉలవలు ఇవన్నీ కూడా మనకి అక్కడ దొరుకుతున్నాయి అన్నమాట. అండ్ చింతపండు ఇది కూడా దొరుకుతుంది. తర్వాత ఇవన్నీ ఇటువైపు చెప్పాను కదా, ఆయిల్స్, జామ్స్, హనీస్ ఇవన్నీ ఇటు ఉన్నాయి. అండ్ మనకు ఇక్కడ బ్యూటీకి, హెల్త్కి అండ్ స్పైసెస్ ఇవన్నీ కూడా ఒకే ప్లేస్లో, అంటే కూర్గ్ గ్రీన్స్ అనేటటువంటిది. నేను దాని తాలూకా ఫోన్ నంబర్ అవన్నీ కూడా మీకు ఒక దగ్గర ఫోటో తీసి ఉంచాను, ఆ ఫోటోలో అటాచ్ చేస్తాను. పైనాపిల్ జామ్ అంట, యాపిల్ జామ్ అంట, జాములో కూడా ఇన్ని వెరైటీలు ఉంటాయని ఇక్కడికి వచ్చాకే తెలుసు నాకు. ఫ్రూ అయితే మిక్స్ ఫ్రూట్ జాము అనేది తెలుసు, లేకపోతే జామ్ అనేది తెలుసు, కానీ యాపిల్ జాము, పైనాపిల్ జాము అనేటటువంటిది నాకు ఐడియా లేదు. తాండ్ర అనేటటువంటిది కూడా మనకి మామూలుగా అయితే జెల్లీ జెల్లీగా ఉంటుంది, ఇక్కడ డ్రైగా ఉంటుందన్నమాట. అదేదో అప్పడం తింటున్నట్టుగా అంత విడివిడిగా ఉంటుంది. సో ఇగోండి ఇక్కడ పంపిస్తున్నాను, మీకు ఈ నెంబర్ వర్క్ చేస్తే కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి. ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకుంటాను. అంతవరకు టాటా.